Hi hello friends, welcome to YouTube channel Kamal puja and all. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు శ్రీరామనవమి అందరూ ఎలా చేసుకున్నారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ముందుగా అయితే నిన్న మేము శ్రీరామనవమి రోజు ముందు రోజు మా రామాలయంలో మేము చేసిన హంగామా అంతా కూడా మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. సో దగ్గరుండి మ్యాక్సిమం పనులన్నీ మేమే కవర్ చేసేసామన్నమాట. సో ఇది వచ్చేసి పోలీస్ సంబంధించినటువంటి ఒక శ్రీరామచంద్రమూర్తి దేవాలయం అన్నమాట. సో ఇక్కడికి మొత్తం అంతా కూడా చూసుకునేది పోలీసు వాళ్ళే అనమాట. సో మేము మాత్రం ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ రామాలయంకి వెళ్తాము. కాకపోతే ఎవ్రీ ఇయర్ డెకరేషన్ అంతా వాళ్ళే చేసేవారు, ఈసారి కూడా వాళ్ళే చేశారు. బట్ ఉత్సవ విగ్రహాలకి అలంకరించే భాగ్యం ఈసారి మాకే దక్కిందనమాట. సో లాస్ట్ టైం మొన్న గోదా కళ్యాణానికి నేను అలంకరణ చేశానని చెప్పి పంతులు గారు నన్ను పిలిచి అలంకరణ చేయమని చెప్పారు. సో అదే విధంగా చక్కగా సీతారాములకి, గోదాదేవి, రంగనాథ స్వామికి ఇంకా చాలా చుట్టూ ఉన్న విగ్రహాలన్నింటినీ కూడా అలంకరణ చేశాము. ఈలోగా మేము వచ్చేటప్పటికే గుడి అంతా కూడా చక్కగా ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు. ఈ పెద్ద పెద్ద గజమాలలు అవి మేము కట్టేసామన్నమాట. చకచక రాత్రి అన్నీ కట్టేసి ఇవన్నీ చేసేటప్పటికి రాత్రి 10 అయిపోయింది. ఇదిగోండి శ్రీ సీతారామచంద్ర స్వామి వారు చాలా అద్భుతంగా ఉంటారు. సో రేపొద్దునకి అయితే చక్కగా రెడీ అయిపోయారు. మాకంతా కూడా రెడీ చేసి పెట్టేశారన్నమాట. బయట లైటింగ్ పక్కన రేపు లక్ష తులసి అర్చన ఉంది. సో దానికోసం అందరూ కూడా తులసిని మొత్తం క్లియర్ చేసి నీట్గా ఉంచుతున్నారన్నమాట. ఇది వచ్చేసి గుడి బయట మొత్తం కూడా లైటింగ్తో డెకరేట్ చేసి ఉంచేశారు. రేపు పొద్దునైతే మనకి చాలా బాగా కళ్యాణం చేస్తారనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి బయట ఆంజనేయ స్వామి వారు అంటారు. అభయ ఆంజనేయ స్వామి చాలా బాగుంటారండి. ఈ ఆంజనేయ స్వామి చూస్తే అలా చూడాలనిపిస్తుంది. దట్టు ఆ గజమాల విత్ తమలపాకుల దండ చూస్తే స్వామివారు ఎంత బాగుంటారో నాకైతే చాలా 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 ఇష్టం. ఇది మొన్న కొత్తగా పెట్టిన ఆంజనేయ స్వామి చిన్న విగ్రహం అనమాట. ఇక్కడ నుంచి మాకు మా ఇల్లు చాలా దగ్గర అనమాట. సో అందుకని చెప్పేసి ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడికే శ్రీరామనవమి కానీ, మనకి గురు పౌర్ణమి కానీ, అలాగే ఆంజనేయ స్వామి హనుమాన్ జయంతి కానీ అన్నీ ఇక్కడికి వస్తామన్నమాట. ఇక్కడ మాకు పంతులు గారు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. సో అందుకని చెప్పేసి మేము ఎప్పుడు ఇక్కడికి వస్తాము. ఇది శ్రీ సాయుధ రిజర్వ్ పోలీస్ అని చెప్పేసి బయట ఉంటుంది, మనకి జాంపేటలోనే ఉంటుంది అనమాట ఈ టెంపుల్ వచ్చేసి మా రాజమండ్రిలో. సో బయట రేపు పొద్దున్న పోలీస్ వాళ్ళు వస్తారని చెప్పాను కదా, సో వాళ్ళందరికీ కూడా మంచి సీటింగ్ అనేది ఏర్పాటు చేశారు. ఇంకా ఫ్రంట్ డెకరేషన్ అయితే కొంచెం బ్యాలెన్స్ ఉంది, సో దాన్ని కవర్ చేయాలి. ఇంకా మేమైతే 10 అయిపోయింది, అలంకరణ అవి చేస్తారు కదా అని చెప్పేసి మిగతావి అయితే మేము అన్నీ అలా అలా రెడీ చేసి మొత్తం అన్నీ కూడా వెళ్ళిపోతున్నాను అనమాట. సో మొత్తం చూస్తున్నారు కదా, బయట నుంచి అయితే ఈ ఇయర్ అనమాట గ్రాండ్గా లైటింగ్ అనేది పెట్టారు. అది కొంచెం చూస్తున్నారు కదా, సాయుధ రిజర్వ్ పోలీస్ అని ఉంది, వాళ్ళది అనమాట ఇదంతా. సో చక్కగా చకచక అన్నీ అలంకరణ చేసేసి చుట్టూ ఉన్న విగ్రహాలన్నిటికీ కూడా వస్త్రాలు కట్టి తులసిలో హెల్ప్ చేశాను. మళ్ళీ అవన్నీ తీసేసి క్లియర్ చేయడానికి కూడా హెల్ప్ చేశాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఇవన్నీ అయితే కింద పడుకుని మొత్తం వీడియో తీసుకుంటున్నాను అనమాట, అంత బాగా వచ్చిందని చెప్పేసి. So that's it for today's video. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please do follow. Bye.